బాలరాజ్కి ఊహించిన పెద్ద ట్విస్టే ఎదురైంది. జీవితంలో తను ఊహించిన మలుపు బాలరాజ్ జీవితంలో జరిగింది. కానీ బాలరాజుకు తెలియని నిజమేంటి అంటే కావేరి చనిపోయినా చిన్ని బ్రతికే ఉందన్న నిజమైతే తెలియదు. పద్నాలుగేళ్ల జైలు శిక్షణ పూర్తి చేసుకొని బయటకు వచ్చిన బాలరాజుకి తన కోసం అంటూ ఎవరున్నారు అని బాధపడుతూ ఉంటాడు. అలాగే రాజమండ్రికి కూడా వెళ్తాడు. అక్కడ హాఫ్ టికెట్, అలాగే వాళ్ళ పిన్నమ్మ తప్ప ఇంకెవరూ ఉండరు. కావేరి గురించి చిన్ని గురించి ఏమైనా నిజం తెలిసిందా అంటే వాళ్ళకు కూడా దేవ చిన్ని కావేరి చనిపోయారన్న విషయమే తెలుసుంటుందన్నమాట. అయితే తెలుసుకొని కనీసం కళ్ళతో కూడా చూసుకోలేకపోయానైతే బోర్ బోర్ ఏడుస్తూ ఉంటాడు బాలరాజు. కానీ వింత విషయం ఏంటి అంటే బాలరాజు కంట చిన్ని కనపడుతుంది. చిన్ని కన్నా ముందు మహి అయితే బాలరాజుని కలవడం జరుగుతుందన్నమాట. బాలరాజుని చూడగానే మహి అయితే గుర్తుపడతాడు, అంకుల్ అంటూ మాట్లాడతాడు. అయితే బాలరాజుని ఈ మహి మాట్లాడిన తర్వాత నువ్వు మహి అంటే నేను నమ్మలేకపోతున్నానని అయితే చెప్తూ ఉంటే, అవును అంకుల్ నేనే మహిను, ఇన్ని రోజులు ఎక్కడున్నావు అనేది అంటూ ఉంటే, అంకుల్ చిన్ని గురించి మీకు ఏమైనా తెలుసా, చిన్ని ఎక్కడుంది అని మహి అడగగానే, అంటే మహి కూడా చిన్ని గురించి తెలియదు అంటే వాళ్ళిద్దరు చనిపోయిన విషయం కూడా దేవ వాళ్ళకి చెప్పలేదని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే రెండు అంకుల్ ఇంటికి వెళ్దామంటే తర్వాత వస్తానని బాలరాజు చెప్తాడు. ఇక చిన్ని అనుకోకుండా మహిని కాలేజ్లో కలుసుకోవడం జరుగుతుంది. చిన్నికి చిన్నప్పటి నుంచి లాయర్ అవ్వాలని కోరిక. ఆ కోరిక ప్రకారమే చిన్ని లాయర్ అయితే చదువుతుంది. అదే కాలేజ్లోకి మహి కూడా వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక చిన్నిని చూడగానే తనకే తెలియని ఒక వైబ్రేషన్, ఎప్పుడో చూసినట్టుగా, ఎప్పుడో కలిసినట్టుగా, మాట్లాడినట్టుగానైతే చిన్నిని చూడగానే మహికి అనిపిస్తుంది. కానీ చిన్ని చనిపోయిందన్న విషయం తెలియని ఈ మహి, అలాగే చిన్నియే ఈ మధుమతి అన్న విషయం తెలియని మహి కొత్తగా మధుమితతో ప్రేమలో పడడం జరుగుతుంది. అందుకు కారణం కూడా ఉంది. చిన్ని చనిపోయింది అని నాగవల్లి మహితో చెప్పడం వల్లనే చిన్ని లాగా అనిపించే మధుమితని ఈ మహి ప్రేమించడం జరుగుతుంది. మొత్తం మీదైతే మధుమతి ఇప్పుడు మహి కాదు మ్యాడీ అనమాట. మహి అని చెప్తే చిన్ని కనుక్కుంటుందేమో కానీ మ్యాడీ అని చెప్పడం వల్ల ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన లవ్ స్టోరీ అయితే స్టార్ట్ అయింది. బాలరాజు కూడా జైలు నుంచి రావడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్యన లవ్ స్టోరీ అనేది కూడా మొదలవుతుంది.